తిరుమల లడ్డు వివాదంపై స్పందించిన శ్రీశ్రీశ్రీ స్వయంప్రకాశ సచ్చిదానంద సరస్వతి స్వామి, కల్తీ అన్నది మహాపాతకం. కొందరు పరమ దుష్టులు అత్యాశ కోసం కల్తీ వ్యవహారం చేస్తుంటారు. తిరుమలలో జరుగుతున్నది తప్పే. నెయ్యి సప్లై చేసే వారిది టీటీడీ ప్రభుత్వం వారు. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే కల్తీ నెయ్యి వ్యవహారం జరిగింది. ఈ వ్యవహారంపై తప్పకుండా విచారణ జరిపించాలి. హైందవులంతా దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఇలాంటి పొరపాట్లు భవిష్యత్తులో జరగకుండా జాగ్రత్తపడాలి. ఇలాంటి విషయానికి ఇతిహాసంలో భవిష్యత్తులో జరగలేదేమో, భవిష్యత్తులో జరగకుండా జాగ్రత్తపడాలి. స్వయం ప్రకాశ సచ్చిదానంద స్వామి తెలిపారు.
ಅಲ್ಲಿ ಒಂಚೂರು ಸಿದ್ಧಾರ್ಥ ಅಲ್ಲಿ ಯಾರು? ಇದನ್ನ ಮಾಡ್ಕೊಂಡೇ ಬಿಡ್ರಪ್ಪ. కనకధార మహాలక్ష్మి క్షేత్రం ఉంది. ఆ క్షేత్రం యొక్క నిర్వహణ అంతా కూడా మన శ్రీమఠందే, అది మఠందే క్షేత్రం అది. కనకధార నేర్చుకున్న వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి అక్కడ అమ్మవారిని దర్శించి ఆ యొక్క అనుగ్రహానికి పాత్రలు.
మనందరికీ కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ కల్తీ అనేది మహాపాతకం. కానీ ఈ పరిస్థితి, ఇలాంటి పరిస్థితులు ఎలా ఉందంటే, ఇప్పుడు కొందరు పరమ దుష్టులు ఉంటారు. అత్యాశ కోసం ఈ కల్తీని చేస్తూనే ఉంటారు వాళ్ళు. కావున ఇప్పుడు ఏమి తిరుమలలో జరుగుతున్నది ఒక విషయం, ఇది కల్తీ విషయం. అది ఎవరైనా సరే తప్పు తప్పే. అది కంపెనీ వాళ్ళు ఉండొచ్చు, నెయ్యి సప్లై చేసిన కంపెనీ వాళ్ళు ఉండొచ్చు, లేదా టీటీడీ వాళ్ళు ఒక నిర్లక్ష్యతనం ఉండొచ్చు, లేదా గవర్నమెంట్ ఉండొచ్చు. తప్పు తప్పు. దీన్ని కానూను రీత్యా మనందరం కూడా దీని ఒక విచారణ చేయాల్సిందే, దీనికి తగిన ఆ ఒక యాక్షన్ తీసుకోవాల్సిందే అని మనము ఖచ్చితంగా ఈ విషయాన్ని చెప్తున్నాం. అంతేకాదు, హైందవులందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఇలాంటి పొరపాటు భవిష్యత్తులో జరగకుండా మనందరూ కూడా జాగ్రత్త పడాలని ఈ సందర్భంలో మనందరికీ తెలియజేస్తున్నాం. ఇది అందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం మరీ మరీ చెప్తున్నాం. ఇలాంటి విషయం ఇతిహాసంలో జరగలేదేమో తెలియదు, కానీ భవిష్యత్తులో జరగకుండా మనం చాలా జాగ్రత్త పడాలని ఈ సందర్భంలో మనం తెలియజేస్తున్నాం.
ఓకే.